Welcome to N45 news. ఆదివాసీ మాతృ బహుభాషా ఉపాధ్యాయులకు రెన్యువల్ చేయాలి, వేతనాలు పెంచాలి. 3 రోజులకు చేరిన నిరవధిక దీక్ష. పాడేరు అల్లూరి సీతారామరాజు జిల్లా నేటికి మూడో రోజు ధర్నా నిర్వహిస్తూ నిరవధిక దీక్ష చేపడుతున్న ఆదివాసీ బహుభాషా ఉపాధ్యాయులు నిరాహార దీక్షలో భాగంగా ఈ సందర్భంగా బహుభాషా ఉపాధ్యాయులు సంఘం జిల్లా కోశాధికారి వి చంద్రయ్య మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఉన్న 676 మంది బహుభాషా విద్యా ఉపాధ్యాయులు గత 2019 సంవత్సరంలో నుంచి పోరాటాలతో మాత్రమే పూర్తి స్థాయిలో విధులకు పంపించకుండా ఈ విద్య 2023-24 సంవత్సరంలో సంబంధించి ఆగస్టు నుంచి ఫిబ్రవరి వరకు రెన్యువల్ చేసి విధుల్లో కొనసాగించి మార్చ్ ఏప్రిల్ నెలలో విధుల్లో కొనసాగించకుండా మధ్యలోనే 676 మంది బహుభాషా విద్యా ఉపాధ్యాయులకు రోడ్డు మీద నెట్టివేయటం దుర్మార్గం. ఒక పక్క ఐటీడీఏ అధికారులు, జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఆదివాసీ గిరిజన విద్యార్థులకు అన్ని విధాలుగా విద్య అభివృద్ధి చెందటానికి కృషి చేస్తున్నామని మాట్లాడుతున్న అధికారులు ఈరోజు ఎందుకు 1, 2 తరగతి చదువుతున్న విద్యార్థులకు స్థానిక అమ్మ భాషలో బోధన చేస్తున్న ఆదివాసీ మాతృ బహుభాషా ఉపాధ్యాయులకు ఎందుకు రోడ్డు మీద లాగారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నిజంగా గిరిజన ప్రాంతాల్లో గిరిజన విద్యార్థిని విద్యార్థులు విద్యా అభివృద్ధి చెందాలంటే తప్పనిసరిగా అమ్మ భాషలో బోధన జరగాలని డిమాండ్ చేశారు. జిల్లా వ్యాప్తంగా సుమారు 200 ఉపాధ్యాయులు అలాగే ఏకో ఉపాధ్యాయులు ఉన్న పాఠశాలలు ఉన్నాయి. దాన్ని ఉద్దేశించి ఎన్నో దఫాలుగా ఐటీడీఏ పీఓ గారికి అలాగే జిల్లా కలెక్టర్ గారికి వినతులు సమర్పించడం, అలాగే గత నెల 23 మార్చి 2024న మర్యాదపూర్వకంగా స్పందన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వారికి వినతి పత్రం సమర్పించడం, అదేవిధంగా ఫిబ్రవరి 26, 2024న 24 గంటల ధర్నా నిర్వహించడం అయినప్పటికీ అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ స్పందించడం లేదు. కాబట్టి ఏదైతే మా సమస్యలు మార్చి ఏప్రిల్ నెలలో విధుల్లో కొనసాగించాలి, ప్రతి విద్యా సంవత్సరంలో రెన్యువల్ చేసి కొనసాగించాలి. 3 ఆదివాసీ మాతృ బహుభాషా ఉపాధ్యాయులకు వేతనాలు చెల్లించాలని ఈ దీక్ష సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. లేని పక్షాన భవిష్యత్తులో శాంతియుత పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి అధికారులకు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కె కొండయ్య, కె గణేష్, నాయకులు P Venkat, P Devi, V Radha అధిక సంఖ్యలో బహుభాషా ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నా పేరు వంతాల చంద్రయ్య, ఎంటీబీ ఎమ్మెల్యే నేటి స్పీకర్లు జిల్లా కోశాధికారిగా నేను నిర్వహిస్తున్నాను. అయితే మేము 2019 సంవత్సరం నుంచి కూడా ఎన్నో పోరాట ఫలితంగా విధుల్లో పంపించారు. అది కూడా పూర్తి స్థాయిలో కాదు, సగసగం మాత్రమే. సంవత్సరానికి 3 నెలలు, 4 నెలలు ఈ విధంగా పంపించి ఈ ఏడాది 2023-24 సంవత్సరంలో కూడా ఆగస్టు నుంచి ఫిబ్రవరి వరకు మాత్రమే మాకు ఆదేశాలు, ప్రభుత్వ ఆదేశాల మేరకు విధుల్లో పంపించడం జరిగింది. అయితే మార్చి ఏప్రిల్లో మాకు విధుల్లో పంపించకుండా ఈ విధంగా రోడ్డు మీద నెట్టేయడం ఎంతవరకు కరెక్ట్ అని ఈ సందర్భంగా, ఈ దీక్ష సందర్భంగా నేను చెప్పదలుచుకుంటున్నాను. మాకు గతంలో ఎన్నో పోరాటాలు ఫలితంగా మేము సాధించుకున్నప్పటికీ ఇప్పుడు అధికారులు కనీసం స్పందించకుండా ఈ రోజు కూడా మొన్న గత వారంలో మేము మర్యాదపూర్వకంగా జిల్లా కలెక్టర్ వారికి, ఐటీడీఏ అధికారి పిఓ వారికి కూడా వినతులు సమర్పించడం జరిగింది. అయినప్పటికీ 2-3 రోజుల్లో మీకు ఏదో చేస్తాము చూస్తామని చెప్పి ఈ రోజు వరకు కూడా మాకు ఎటువంటి స్పందన ఇవ్వలేదు. మొన్న 24 గంటల దీక్షలో కూడా మర్యాదపూర్వకంగా మేము ఇక్కడ రోడ్డు మీద కూర్చున్నాం. అయినప్పటికీ పిఓ గారు కనీసం ఎటువంటి స్పందన ఇవ్వలేదు. గతంలో సబ్ కలెక్టర్గా ఉన్నప్పుడు నేను పిఓలో ఉండి ఉంటే ఈరోజు 5 నిమిషాల్లో మీకు రెన్యువల్ రాసి ఇవ్వాల్సిందే అని చెప్పి ఈరోజు అదే సీట్లో వచ్చి పిఓ గారు అయిన తర్వాత మాకు ఎందుకు స్పందించట్లేదు? ఈరోజు ఆ జిల్లా వ్యాప్తంగా 676 మంది ఉండగా మేము 2 నెలలు ఉపాధి కోల్పోయి మేము రోడ్డు మీద పడి ఉన్నాం. మారుమూల ప్రాంతంలో 1, 2 తరగతులు చదువుతున్న పిల్లలకు విద్య అభ్యసించడానికి తెలుగు రాని పిల్లలకు తమ స్థానిక అమ్మ భాషల్లో 1, 2 తరగతి పిల్లలు కూడా తెలుగు రాని వాళ్ళకి తెలుగు అమ్మ భాష నుంచి తెలుగు తర్జుమా చేసి బోధిస్తున్న తమను ఈ విధంగా రోడ్డు మీద నెట్టడం కరెక్ట్ కాదని చెప్పి ఈ దీక్ష సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏవైతే మా డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ తక్షణమే ప్రతి ఏడాది కూడా రెన్యువల్ చేసి మాకు కొనసాగించాలి. అదేవిధంగా ఈ ఏడాది మార్చి ఏప్రిల్ కూడా మాకు కొనసాగించాలి. అదేవిధంగా పనిచేస్తున్న జిల్లా వ్యాప్తంగా పనిచేస్తున్న మేము అందరికి కూడా కనీస వేతనం ఏదైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్ ప్రకారంగా సమాన పని కనీస వేతనంగా 26,000 చెల్లించాలని గైడ్ లైన్ ఇచ్చి ఉందో దానికి అనుసరించి మాకు జీతాలు కూడా పెంచాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియపరుచుకుంటున్నాను.